Welcome back to our channel అండి. ఉమెన్స్ వరల్డ్కి welcome. ఈరోజైతే మనకి సాఫ్ట్ డిజిటల్ ప్రింట్ పట్టు శారీస్. శారీస్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ప్లీజ్ ఒక లైక్, ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అలానే శారీ ఇంటికి వచ్చినాక మీరు ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోవాలి. సో ఇదైతే కంపల్సరీ అండి, ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీగా ఉండాలి. ఇప్పుడు నేనైతే శారీ చూపిస్తాను వన్ బై వన్. ఓపెనింగ్ వీడియో ఉంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉందండి. తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి శారీ సాఫ్ట్ డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. సాఫ్ట్ బెనారస్ పట్టు, సాఫ్ట్గా ఉండిద్ది, చాలా లైట్ వెయిట్ కూడా ఉండిద్ది. డిజిటల్ ప్రింట్లో మనకి శారీ అంతా ఇస్తారు, డిజిటల్ ప్రింట్ ఇస్తారు శారీ అంతా. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి ప్రతి శారీలో గోల్డ్ కూడా మిక్స్ ఉండిద్దండి, అందుకే కొంచెం కలరు టూ కలర్స్లా కనిపించిద్ది. ఇది వచ్చేసి సీ గ్రీన్, ఇది సీ గ్రీన్కి గోల్డ్ కూడా ఉంది, గోల్డ్ కూడా మిక్స్ ఉంది. ఇది శారీ లుక్ అయితే, ఇది శారీ అయితే ఇలా ఉండిద్ది. పైన చిన్న బార్డర్ ఇస్తారు, కింద పెద్ద బార్డర్ ఇస్తారు. ఇదంతా వీవింగ్ అనమాట, ప్రింట్ కాదు. చాలా చాలా బాగుండిద్ది. అంటే బార్డర్ వచ్చేసి ఇది మాత్రం ప్రింట్, కానీ మనకు అస్సలు పోనే పోదు. ఎంత వాష్ చేసినా వన్ ఇయర్ అయినా కానీ పోదనమాట. అంత క్వాలిటీ చాలా బాగుంది. దాని మీద మనకి ఇలా కనకాంబరం కలర్లో ఇచ్చారు ఫ్లవర్ డిజైన్ వచ్చేసి. ఇది పళ్ళు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు శారీకి, ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా క్వాలిటీ అయితే మనకి ఈ శారీస్కి అయితే సూపర్ రివ్యూ ఉంది. ఒక్క నెగిటివ్ రివ్యూ రాలేదు, అందరూ సూపర్ అని పెడుతున్నారు అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు అయితే. ఇది టాజిల్స్ అనమాట పళ్ళుకి. ఇలా గోల్డ్ ఒకటి, శారీ కలర్ ఏది ఉందో ఆ కలర్ ఒకటి ఇస్తున్నారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి, పళ్ళుకి బ్యాక్ సైడ్ ఇలా ఉండిద్ది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుండిద్ది అనమాట. మనం చిన్న ఫంక్షన్స్కి గ్రాండ్గా కూడా ఉంటాయి ఈ శారీస్ అయితే. గ్రాండ్గా కూడా లైట్ వెయిట్లో ఉంటాయి అనమాట. హెవీ పట్టు శారీస్ కట్టుకోలేని వాళ్ళందరూ ఇవి బాగా ఉంటాయి లైట్ వెయిట్గా. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. దీనికి బ్లౌజ్ చక్కగా వర్క్ ఇస్తారు నీట్గా. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది బ్లౌజ్ చాలా నీట్గా ఉండిద్దండి. వర్క్ కూడా మనం మగ్గం వర్క్ చేయించుకుంటే ఎలా ఉండిద్దో అంత నీట్గా ఉండిద్ది. చాలా చాలా బాగుండిద్ది. ఇలా నీట్గా ఇచ్చారు వర్క్ అయితే. ఇది చాలా బాగుండిద్ది. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న ఫ్లవర్లా ఇస్తారనమాట, టూ సైడ్స్ సింపుల్గా. ఇది ఒక హ్యాండ్కి వచ్చిద్ది. టూ సైడ్స్ హ్యాండ్కి ఇలా ఇస్తారు, బోత్ సైడ్స్. ఇలా వచ్చేసి నెక్కి బ్యాక్ సైడ్ వచ్చిద్ది. శారీ అయితే ఎవ్వరు అస్సలు కొంచెం కూడా ఆలోచించక్కర్లేదు, ఫుల్ గ్యారంటీ శారీస్కి అయితే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్ అనండి. 1250 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కాస్ట్ కూడా తగ్గింది, 1250 ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి శారీ అయితే గోల్డ్ అండ్ పింక్, గోల్డ్ ఉంది పింక్ ఉందండి. బేబీ పింక్ ఉంది శారీలో, గోల్డ్ కూడా ఉంది. Baby pink and gold border వచ్చేసి గోల్డ్ బోర్డర్ వచ్చిద్ది. బోర్డర్ వచ్చేసి పైన ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది శారీకి. ఇది పళ్ళు. పళ్ళులో మనకి డిజైన్ ఉండిద్దండి షెల్ఫ్లో. వీడియోలో బాగా క్లియర్గా కనిపించట్లేదు కానీ చాలా బాగుంది. వీడియోలో కంటే రియల్గా ఇంకా బాగున్నాయి ఇవైతే శారీస్ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ శారీకి అయితే ఇది బ్లౌజ్ వచ్చిద్ది. శారీ కాస్ట్ వచ్చేసి ఇక్కడ మనకి బ్లూ ఉంది కాబట్టి ఇక్కడ బ్లూతో థ్రెడ్లో వీవింగ్ ఇచ్చారనమాట. బ్లూ కానీ మీరు విడిగా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే మాత్రం చాలా నచ్చింది శారీ అయితే. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్. ఇది వచ్చేసి గ్రీన్ అండి. ఈ శారీ కలర్ వచ్చేసి గ్రీన్ ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి పళ్ళు. ఈ శారీకి అయితే బ్లౌజ్ ఇది. ఇక్కడ ఈ కలర్ ఉంది కాబట్టి పింక్ ఉంది కాబట్టి పింక్ కలర్లో ఇచ్చారు వర్క్ వచ్చేసి. ఇది blouse. Sari cost 1250 free shipping అండి, 1250 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ కూడా చాలా తగ్గింది, 1250 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి కలర్ వచ్చేసి శారీ అయితే బేబీ పింక్ ఉండిద్దండి. శారీ కలర్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పింక్ అను గోల్డ్ మిక్స్లా ఉంది, అందుకని ఇలా ఈ కలర్లో వచ్చేసింది అనమాట. బార్డర్ వచ్చేసి గోల్డ్ పింక్ రెండు మిక్స్ ఉన్నాయి అనమాట. శారీ అయితే పింక్లో ఉంది. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఇది.
Blouse. Sari cost 1250 free shipping అండి. కాస్ట్ తక్కువలో కూడా వస్తున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. 1250 free shipping. చాలామంది రీస్టాక్ కావాలి, రీస్టాక్ కావాలని అడిగారు, అందుకని చేయించాము. ఎవ్వరు మిస్ అవ్వద్దు, త్వరగా తీసుకోండి. ఇది వచ్చేసి మనకి వంగపూ కలర్ గోల్డ్ మిక్స్ అండి. ప్రతి దాంట్లో గోల్డ్ మిక్స్ ఉండటం వల్ల కలర్ కొంచెం వేరియేషన్ వస్తుంది. వంగపూ colour sari colour gold mix. 1250 free shipping అండి. 1250 free shipping. దీనికైతే బ్లౌజ్ ఇది. 1250 free shipping. Cost వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి గోల్డ్ శారీ. గోల్డ్ శారీ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఇది శారీ అంతా గోల్డే అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇది గోల్డ్ మీద గ్రీన్ ఉంది మనకి, అందుకని గ్రీన్ ఇచ్చారు. వర్క్ వచ్చేసి sari cost 1250 free shipping. Sari cost 1250 free shipping అండి. ఎవ్వరు శారీస్ అయితే మిస్ అవ్వద్దు, అసలు మిస్ చేసుకోవద్దు. ఇవైతే దొరకటం కూడా కష్టంగా ఉంది, చాలా చాలా కష్టంగా ఉంది. ఇందులో క్వాలిటీలు ఉన్నాయండి, ఏమీ బాగాలేవు. వేరే క్వాలిటీలు వస్తాయి, ఏం బాగాలేవు. అవి కూడా కాస్ట్ ఎక్కువే ఉంటాయి. ఇదైతే మెహందీ గ్రీన్ అండి. శారీ కలర్ వచ్చేసి ఇది మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్. ప్రతి కలర్ బాగుందండి, చాలా చాలా బాగుంది ప్రతి కలరు. పట్టు శారీస్లో మనకి ఇలాంటి కలర్స్ రావటం రేర్. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చింది. Sari cost 1250 free shipping. 1250 free shipping. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. Ash colour sari, cement colour ఉండేది కదా, ఆ కలర్. ఇలాంటి కలర్స్ అయితే రేర్గా వస్తాయి మనకి ఇలాంటి శారీస్లో. ఇలాంటి కలర్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట లుక్ కూడా. ఈ కలర్స్ అయితే 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 1250 ఫ్రీ షిప్పింగ్. శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Like, share, comment and subscribe అండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్.